Singareni సంస్థ సెక్యూరిటీ గార్డుల నియామకంలో ఒత్తిళ్లు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమవుతున్నాయి. ఎమ్మెల్యేల జోక్యంతో యథేచ్ఛగా సెక్యూరిటీ గార్డుల నియామకాలు ఇష్టారాజ్యంగా జరిగాయనే ప్రచారం జరుగుతోంది. ఇలా నియమించిన వారికి జీతాలు ఇవ్వకపోవడంతో వివాదానికి దారితీసింది.
భద్రాద్రి జిల్లాలో Singareni సంస్థ కొత్తగూడెం, మణుగూరు, ఇల్లెందు, సత్తుపల్లి ప్రాంతాల్లో విస్తరించి ఉంది. Singareni సంస్థలో ఇటీవల కాలంలో వాలంటరీ రిక్రూట్మెంట్లు జరుగుతున్నాయి. అయితే వాలంటరీ రిక్రూట్మెంట్లలో అనేక అవకతవకలు జరుగుతున్నాయనే ప్రచారం హోరెత్తిపోతోంది. ఆరోపణలు రావడంతో ఏసీబీ విచారణ కూడా కొనసాగుతోంది. అంతర్గతంగా పలు విచారణలు జరుగుతున్నాయి. నియామకాలు, నిధుల అవకతవకల వ్యవహారంలో ఒకరిద్దరు పెద్ద స్థాయి అధికారులు భాగస్వాములుగా ఉన్నారని తెలుస్తోంది. Singareniలో సెక్యూరిటీ గార్డుల నియామకంలోనూ ప్రజాప్రతినిధుల ఒత్తిళ్లు ఎక్కువయ్యాయి. సంస్థలో సెక్యూరిటీ గార్డుల నియామకం థర్డ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే ఇప్పటికే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని Singareni సంస్థలో రెండు వందల పది మందిని సెక్యూరిటీ గార్డులుగా తీసుకున్నారు. అయితే ముగ్గురు ఎమ్మెల్యేలు జోక్యం చేసుకుని Singareni సంస్థలో సెక్యూరిటీ గార్డులుగా మరింత మందిని నియమించాలని రికమెండ్ చేశారు. ఓ ఎమ్మెల్యే నలభై మందిని రికమెండ్ చేస్తే మరో ఇద్దరు చెరో ఇరవై మంది వరకు పేర్లను Singareni ఉన్నతాధికారులకు పంపించారు. దీంతో అదనంగా మరో డెబ్బై మందిని సెక్యూరిటీ గార్డులుగా తీసుకుంది Singareni యాజమాన్యం. ఇదే ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. ఎమ్మెల్యేల సిఫార్సులతో నియమించుకున్న వారికి చాలా సందర్భాల్లో డ్యూటీలను కేటాయించడం లేదు. వీటిని Singareni పరిభాషలో మస్టర్లు అంటారు. వారికి జీతాలు పడటం లేదు. దీంతో మళ్లీ ఎమ్మెల్యేల వద్దకు వెళ్లి తమకు జీతాలు పడట్లేదని ఫిర్యాదులు చేశారు. ఓవరాల్గా చూస్తే Singareniలో అవసరానికి మించి రిక్రూట్ చేసుకోవడంతో ఈ జాబితాలో ఉన్న కొంతమందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది.